హలో ఫ్రెండ్స్, 11th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి, జానకి, రఘురామ్, శివరాం నలుగురు ఉంటారు. పెళ్లి గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు రఘురామ్ శివరాంతో ఇలా అంటూ ఉంటాడు, శివ నువ్వు ఒక పని చేయాలి అని అంటే ఏం చేయాలో చెప్పండియ్యా అని అంటూ రఘురామ్ అంటాడు. ఇక నువ్వు రామలక్ష్మికి కన్యాదానం జరిపించాలి, నా ప్లేస్లో ఉండి నువ్వు కన్యాదానం జరిపించాలి అని అనేసరికి రామలక్ష్మి జానకి బాధగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శివరాం, నువ్వుండగా నేను కన్యాదానం చేయటం ఏంటన్నాయా, నేను ఎలా చేస్తాను అని ఏంటో శివరాం అంటాడు. ఇక అప్పుడే రఘురాం ఇలా అంటూ ఉంటాడు, నన్ను ఎప్పుడో చంపేసింది కదా నా కూతురు, నేను ఇలా చేస్తాను అని అంటూ రఘురాం అంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. జానకి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు శివరాం అంటాడు, అది కాదన్నయ్య నువ్వే చేయాలి అని అంటూ ఉంటే, లేదు శివరాం నా మాట విను, నువ్వు నా స్థానంలో ఉండి కన్యాదానం జరిపించు, చచ్చినవాడు ఎక్కడైనా కన్యాదానం చేస్తాడా, తనకి నేను కన్యాదానం చేయను అని అంటూ రఘురాం చెప్తాడు. ఆ మాట వినేసరికి ఇక జానకి చాలా బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత అక్కడ నుంచి శివరాం వెళ్ళిపోతాడు. రఘురాం ఇలా అంటూ ఉంటాడు. రఘురాంతో జానకి ఇలా అంటూ ఉంటుంది, దానికి మీ చేతుల మీదుగా కన్యాదానం జరిపించండి, అతని చేత జరిపిస్తే అది తట్టుకోలేదు అని అంటూ జానకి అంటుంది. అప్పుడు రఘురామ్ అంటాడు, ఆల్రెడీ నేను చచ్చిపోయాను జానకి, నన్ను చచ్చిన వాడితో ఎలా జరిపిస్తారు, ఇంకా శవానికైనా జరిపించవచ్చు కానీ చచ్చిన శవమే లేచి వచ్చి ఎలా జరిపిస్తుంది చెప్పు అని అంటూ రఘురామ్ అంటూ ఉంటే జానకి ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి కూడా బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నా నమ్మకాన్ని, నా మనసుని అప్పుడే ఎప్పుడో చంపేసింది నా కూతురు. నేను ఎంతో అనుకున్నాను, ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, నేను కన్యాదానం చేయాలి, నేను పెళ్ళి ఇలా చేయాలి అలా చేయాలని ఎంతో గొప్పగా ఊహించుకున్నాను. నా ఆశలని నా ఆలోచనలని అన్నిటినీ చంపేసింది కదా, ఇంకా నేను చేస్తే ఇంకా లాభం ఏముంది, నేను ఇంకా చేసినా చేయకపోయినా ఒకటే కదా, నేను చేయలేను జానకి అని అంటూ రఘురామ్ అంటూ ఉంటే, మీరు అనవసరంగా తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి అని జానకి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో 11th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.